భాగ్యనగరంలో రెండో రోజు గణనాథుల నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ మార్గ్, పీవీఆర్ మార్గ్, హుస్సేన్ సాగర్ దగ్గరకు వేలాదిగా వినాయక విగ్రహాలు తరలివస్తున్నాయి. దీంతో పోలీసు సిబ్బంది పటిష్ట బందోబస్తు నడుమ ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవైపు వినాయకుల నిమజ్జనాలతో పాటు మరోవైపు శానిటేషన్ సిబ్బంది ఎక్కడికక్కడ చెత్తను తొలగిస్తున్నారు. అక్కడ పరిస్థితులపై పూర్తి వివరాలు మా ప్రతినిధి లహరి అందిస్తారు.
నగరంలో నేడు రెండో రోజు గణేష్ నిమజ్జన కార్యక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయి. చూసుకోవచ్చు కూడా హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతం అంతా కూడా నిమజ్జన కార్యక్రమాలతో నిండుగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడిపోతుంది. నేడు రెండో రోజు సందర్భంగా కూడా భక్త జన కోటిగా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా చూసుకోవచ్చు మనం విజువల్స్ లో భారీ క్రెయిన్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రస్తుతం మనం ఎన్టీఆర్ మార్గ్ గుండా కనిపిస్తుంది మనకు విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మీద తొమ్మిది క్రేన్స్ ఏర్పాటు చేశారు. ఇటు ఎన్టీఆర్ మార్గ్, అలాగే నెక్లెస్ రోడ్, tank bund పరిసర ప్రాంతం, అలాగే Sanjeeva park left and right side కూడా మొత్తం కూడా హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతం అంతా కూడా నిమజ్జన కార్యక్రమాలు జోరుగా కొనసాగుతాయి. వినాయక నవరాత్రి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు లక్షల వినాయక విగ్రహాలు కూడా ఇక్కడ నిమజ్జనం గంగమ్మ ఒడికి చేరాయని చెప్పేసి ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా చెప్తున్నారు. అలాగే పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ ఇటు శానిటేషన్ సిబ్బంది ఎక్కడికక్కడే కూడా అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు మనం చూసుకోవచ్చు భారీ క్రేన్స్ దగ్గర వినాయక నిమజ్జనాలు ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. సో గంగమ్మ ఒడికి చేరుతుంది భారీ క్రేన్ మీదుగా. ఒక ఇప్పుడే మనం విజువల్స్ లో కూడా కనిపిస్తుంది భారీ క్రేన్ ద్వారా వినాయకుడు గంగమ్మ ఒడికి చేరుతున్నటువంటి విజువల్ కూడా మనకు కనిపిస్తుంది. సో ఒక్కసారిగా చూసుకోవచ్చు ఎడ్జ్ దగ్గర ఆ వినాయకులు నిమజ్జనం అయిన తర్వాత ఆ విగ్రహం నుంచి మట్టి వినాయకులు కావచ్చు, అలాగే పిఓపి విగ్రహాల నుంచి కావచ్చు, ఆ పీచు ఏదైతే ఉందో వాటిని కూడా చెత్త చెదారం, అలాగే పువ్వులు, అలాగే వాళ్ళు తెచ్చినటువంటి వస్తువులు వాటన్నిటిని కూడా ఆ ఎడ్జ్ ద్వారా అలాగే కనిపిస్తున్నాయి. వాటన్నిటిని కూడా క్లీన్ చేసే పనిలో అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది అలర్ట్ అయింది. దాదాపు ఇటు పరిసర ప్రాంతం అంతా కూడా tank bund, హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతం అంతా కూడా జిహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేక టీమ్స్ ని కూడా అలర్ట్ చేశారు. రెండు వందల టీమ్స్ పైగానే ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా మూడు షిఫ్టుల్లో వర్క్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా వాళ్ళు వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మనకి నిమజ్జన కార్యక్రమాలు కూడా సాయంత్రం వరకు కూడా ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. దీంతో ఒక్కసారిగా ఇటు భారీ క్రేన్స్ ద్వారా కావచ్చు, అలాగే ఇటు అలా పోలీసు బందోబస్తు నడుమత్ కావచ్చు, అందరికీ కూడా ఎలాంటి ఆటంకం రాకుండా సాఫీగా నిమజ్జన కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా ఇటు అధికారులు కూడా సమన్వయంతో వర్క్ చేస్తున్నారనే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇక్కడ జేసీబీ ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు అయితే క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా నిన్నటి నుంచి కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు లక్షల్లో కూడా హుస్సేన్ సాగర్ లో కలిశాయి. సో ఇదే విధంగా ఈ రోజు సాయంత్రం వరకు కూడా నిమజ్జన కార్యక్రమాలు కొనసాగే అవకాశం ఉంది. దీంతో జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థాలను అయితే తొలగిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ హర్షతో లహరి, inews, Hyderabad.